Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, దేవునియందు భక్తితోటి నీతితోటి దేవుని మార్గాన్ని గైకొనాలి అని. ఈ విషయము ఆలోచించినటువంటి, భయము లేనటువంటి, నీతి లేనటువంటి మనుషులు ఉంటారు కదా, వాళ్ళ జీవితాలు కొద్ది రోజులు ఈడ్పు గాలులు పడితే చూడండి, పెద్ద గాలితో మారు ఎంత కొద్దిసేపే ఉంటుంది. అట్లాగా ఆ మనుషుల జీవితాలు కూడా కొద్ది రోజులే కళకళలాడుతూ ఉంటాయి. వాళ్ళు చేసేటువంటి దేవునికి విరోధమైనటువంటి దౌర్జన్యం చేసి బ్రతికితే భయం భక్తి లేనటువంటి ఆ బ్రతుకు ఈ ఈడుపు గాలి పెట్టినట్లుగా కొద్దిసేపే వాళ్ళ జీవితం కళకళలాడుతూ ఉంటుంది. ఆ తర్వాత ద్రోహం ద్రోహం అని ఎంత మొత్తుకున్నా సరే, సరేరా సరే ద్రోహం అని చెప్తా ఉన్నావు కదా, ద్రోహం అని అంటా ఉన్నావు కదా, ఎంత మాత్రమో కరెక్టో బయటికి పోయి తెలుసుకున్నారా అని చెప్పి నన్ను తీసుకుపోయి చంపుతారు నిలువున, కానీ నిలువున చంపుతారు. ఇలాగనే చంపేస్తారు ఒక ఆమెని. ఆమె చేసినటువంటి పని ఏంటంటే, దేవుని చేత అభిషేకించబడినటువంటి, దేవుని యొక్క అభిషేకం పొందుకున్నటువంటి వారిని చంపటానికి ట్రై చేసి చంపింది, అందరినీ చంపింది. అయితే వారిలో నుంచి ఒక్కళ్ళు తప్పించబడతారు. లేఖనం చదువుకుందాం. రెండో రాజుల గ్రంథము పదకొండో అధ్యాయము రెండవ వచనం. రాజైన యెహోరాము కుమార్తెయును అహజ్యాకు సహోదరియునైన యెహోషేబ అమ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించును కనుక వారు అతనిని అతని దాదీని పడక గదిలో అతల్యాకు మరుగుగా ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండెను.
ఈ దేవునియందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు ఏం చేశారంటే, రాజ్యాల కోసం తన్నుకొని చచ్చేటోళ్ళు కదా అప్పుడు. అట్లాగనే ఈ అతల్య అనే ఆమె ఏం చేసిందంటే, దేవుడు అభిషేకించినటువంటి, దేవుడు తీర్మానించినటువంటి కుటుంబము రాజులుగా ఉండొద్దు అని గర్విష్టి గర్విష్టితనంతో అహంకారంతో ఏం చేసిందంటే చంపుదామని ప్రయత్నం చేస్తే, ఆ చంపే క్రమంలో ఏం జరిగిందంటే మొత్తాన్ని చంపుదామని చూసింది. అయితే వాళ్ళల్లో నుంచి ఈ దేవుడు తప్పించినటువంటి ఒక మనుషుడు ఏమవుతాడంటే ఆమె చేతిలో పడకుండా తప్పింపబడతాడు. రెండవ వచనంలో రాయబడింది రెండవ వచనంలో రాయబడింది యోవాషును హతమైన వారితో, హతమైన రాజకుమారులతో కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించును కనుక వారు అతనిని అతని దాదిని పడక గదిలో అతలియాకు మరుగుగా ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండెను. యోవాషు, అతని పేరు యోవాషు. ఈ యోవాషుని ఈ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే తీసి దాచి పెడతారు. ఈ అతల్య ఏం చేస్తుంది, వాళ్ళందరినీ చంపేసి ఇక శుభ్రంగా మంచిగా ఉంది, ఇక రాజ్యం మనదే ఏలుకు అన్నట్లుగా ఏం చేసిందంటే ఏలుబడి చేస్తూ ఉంటుంది. వాళ్ళందరినీ, రాజకుమారులందరినీ దేవుని చేత పట్టబడి దేవుని చేత చేతి చేత నడిపించబడే వారిని తప్పించడం ఎవరికి సాధ్యం? ఒక మనుషుణ్ణి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ మనుషుడు దేవుని చేతి చేత నడిపించబడతా ఉన్నాడు. ఈ నడిపించబడేటువంటి మనుషుణ్ణి దేవుని మార్గంలో నుంచి తప్పించగలిగి క్షేమంగా ఉండేది ఎవరు? ఎవరుంటారు? అసలు తప్పించటం ఎవరికి సాధ్యమవుతుంది? ఏ మాత్రం కూడా కాదు. ఇంకా ఇదేం చేసింది ఈ అతల్య అనేది, నేను చంపేసిన అందరినీ అందరినీ చంపేసిన ఎవరు లేరు, నీకు మంద ఏలుకు అన్నట్లుగా శుభ్రంగా సింహాసనం మీద కూర్చొని పరిపాలన చేస్తా ఉన్నది. పరిపాలన చేస్తా ఉన్నప్పుడు ఈ తప్పించినటువంటి వారు దానికి తెలియకుండా రాజ్య రాజ్యం చేస్తా ఉన్నది కదా, దానికి తెలియకుండా దాని రాజ్యంలోనే దేవాలయంలో ఆరు సంవత్సరాలు దాచిపెడతారు. ఈ తప్పించబడినటువంటి యోవాషుని ఆరు సంవత్సరాలు చర్చిలో దాచిపెడతారు. దానికి కనపడకుండా. దానికి తెలిసిందంటే వీళ్ళు కూడా చంపుతుంది, ఉన్నది వీడొక్కడే పరిపాలించబడటానికి. దేవుని యొక్క మాట ఎంత కత్తి కత్తి పట్టుకొని తిరగని, కత్తి పట్టుకొని శత్రువులు ఎంత ప్రయత్నం చేయని, దేవుని మాట ఏం చేస్తుందంటే ఆయన ఎన్నుకున్న వారిని తప్పిస్తుంది. యేసుప్రభు వారిని కూడా చంపుదామని చూస్తే ఆ రాజు ఆ రాజు చంపుదామని చూస్తే ఆ ఏరియాలో ఆ ఊర్లో ఉన్నటువంటి పిల్లలందరూ చనిపోతారు చనిపోతారు. రాజు చంపేస్తాడు. ఎందుకంటే పుట్ట పుట్టినటువంటి వాడు నాకు రాజ్యం దక్కకుండా చేస్తాడంట, వాడు పుట్టి ఇప్పటికి ఎన్నో సంవత్సరాలు కాల, కాబట్టి ఈ రెండు మూడు సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉంటారుగా, వాళ్ళందరినీ చంపేయమని చెప్తే అందరినీ చంపేస్తారు. కానీ యేసు ప్రభు వారు తప్పించబడతారు. ఆమేన్. రాజ్యము చేయటం కొరకు ఆయన చేత అభిషేకించబడినటువంటి ప్రజలు ఆయన స్వాస్థ్యము, ఆయన యొక్క చెయ్యి అభిషేకించిన వారు తప్పక నిలబడతారు. కత్తి పట్టుకొని ఎంత విరిగినా సరే దేవుడు వాళ్ళకు అప్పచెప్పడు. ఎందుకంటే ఆయన యొక్క హస్తము వారికి తోడై ఉన్నది కాబట్టి ఎవ్వడు ఏమీ చేయలేడు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో భయభక్తులు అనేది ఇచ్చిండు, నీతి అనేది ఇచ్చిండు. ఆ నీతికి తగ్గట్లుగా బతకాలి. ఉన్న కొద్ది రోజుల్ని చూసి స్వప్రయోజనాలకు పోయి మన హృదయంలో ఉన్నటువంటి ఉంటాయి కదా స్వార్థాలు, ఎవరికి చెందాల్సింది వాళ్ళకి చెందనీయకుండా స్వార్థంతో తిరిగి వాళ్ళ నోటికాడ కూడు తీసి మనకు కడుపులు నింపుకుంటే దేవుడు చూస్తూ ఉంటాడా? ఆ తీసుకునేటువంటి పరిస్థితులు ఎల్లకాలం వాళ్ళకి ఇవ్వడు. ఏదో ఒక రోజు వాళ్ళ యొక్క నోటి మీద దేవుడు కొడతాడు, నోటి మీద కొడతాడు. దేవుని ప్రజలకి దేవుడు ఒక సన్మార్గాన్ని ఏర్పాటు చేసి పెట్టిండు. ఈ లోకంలో ఉన్నప్పుడు నీతి కలిగి భక్తి కలిగి ఉండాలి. ఏం ఏం బతుకు బతుకుతూ దేవునిలో ఉండి దేవుని అని చెప్పుకుంటా ఆ అక్రమాలు అన్యాయాలు చేసుకుంటా నీతిగా లేనటువంటి బతుకు ఎన్ని రోజులు దేవుడిలో ఉండి దేవునికి విరోధంగా తిరుగుతూ ఉంటే అన్ని రోజులు దేవుడు మెచ్చుతుడా? అన్ని రోజులు దేవుడు ఇచ్చినట్లుగా ఏదో ఒక రోజు ఉంటుంది, ఆ రోజు ఇవ్వడు. అన్ని రోజులు క్షేమంగా వెళ్తా ఉన్నాయి అనుకోండి, ఏదో ఒక రోజు దేవుడు క్షేమాన్ని ఇవ్వకుండా చేసినటువంటి వాటికి ప్రతిఫలాన్ని తప్పకుండా ఇస్తాడు. ఈ అతల్యాకి కూడా దేవుడు అదే చేసిండు. ఆమేన్. గుర్తుపెట్టుకోండి, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఈ లోకంలో మనము దేవుని పేరట ఉంటా ఉన్నాం కాబట్టి దీనిలాగా ఉండొద్దు. ఈ అతల్య అనేది చేసినటువంటి ద్రోహం తిరిగి దాని మీదకే రప్పిస్తుంది. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. శక్తి సంపన్నుడై ఉన్న దేవుని కార్యాన్ని చూద్దాం. రెండో రాజుల గ్రంథము ఆ పదకొండో అధ్యాయము పదమూడో వచనం, పద్నాలుగో పదమూడు నుంచి పద్నాలుగు చదువుకుందాం. అతల్య అతల్య కాయువారును జనులను కేకలు వేయగా విని యెహోవా మందిరమందున్న జనుల దగ్గరకు వచ్చి రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభము దగ్గర నిల్చుటయు, అధిపతులను బాకా ఊదువారును రాజు వద్ద నిలబడుటయు, దేశపు వారందరూ సంతోషించుచు శృంగధ్వని చేయుటయు చూచి తన వస్త్రములను చింపుకొని ద్రోహము ద్రోహము అని కేక వేయగా, యాజకుడైన యెహోయాదా సైన్యంలోని శతాధిపతులకు యెహోవా మందిరమందు ఆమెను చంపకూడదు, పంక్తుల బయటికి ఆమెను వెళ్ళగొట్టుడి, ఆమె పక్షపు వారిని ఖడ్గము చేత చంపుడని ఆజ్ఞ ఇచ్చి.
మరలా ఒకసారి చదువుకుందాం. రెండో రాజులు పదకొండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం. అతల్య కాయువారును జనులను కేకలు వేయగా విని యెహోవా మందిరమందున్న జనుల దగ్గరకు వచ్చి రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభము దగ్గర నిల్చుటయు, అధిపతులను బాకా ఊదువారును రాజునొద్ద నిలువబడుటయు, దేశపు వారందరూ సంతోషించుచు శృంగధ్వని చేయుటయు చూచి తన వస్త్రములను చింపుకొని ద్రోహము ద్రోహము అని కేక వేయగా. నీవు ఏ ద్రోహమైతే చేసినవో అదే ద్రోహము దేవుడు ఆమె మీదకే తెచ్చిపెట్టిండు. ఆమె రాజ్యం చేస్తూ ఉన్నది. రాజ్య పరిపాలన చేస్తూ ఉంటే ఈ దొంగిలించబడినటువంటి యోవాషు ఉన్నాడు కదా, ఆరు సంవత్సరాలు దేవుని ఆలయంలో దాచిపెట్టబడిన తర్వాత ఏడవ సంవత్సరము ఆ యోవాషుకి రాజుగా పట్టాభిషేకం చేస్తూ ఉంటారు. అది ఈ రాజ్య పరిపాలన చేస్తూ ఉన్న అతల్యాకి తెలిసి ఇది చూస్తుంది, ఇక నా రాజ్యంలో నేనుండగా అప్పుడు నేను చంపినటువంటి వాళ్ళల్లో దొంగిలించబడినటువంటి వీడిని ఇప్పుడు రాజుగా చేస్తూ ఉన్నారు. నా రాజ్యంలోనే నాతో పాటు ఉన్నటువంటి వీళ్ళు నాకు ద్రోహం చేస్తారా అని చెప్పనని కేకలు పెడతా ఉంది. కానీ పుణ్యాత్మురాలైనట్టు కేకలు పెడతా ఉంటుంది, ద్రోహం ద్రోహం అని. అంతకుముందు రాజు కుమారులు రాజ్యం చేయాల్సి ఉండగా ఆమె రాజ్యానికి ఎక్కి రాజ్యం చేస్తూ ఉండి వీళ్ళనందరినీ చంపేసింది. దాన్ని ఏమంటారు? న్యాయము, నీతి, మంచి నిబద్ధత కలిగినటువంటి మనిషి అని అంటారు. అది ఏదైతే చేసిందో దేవుడు దాని మీదకి అది చేసినటువంటి పనినే తిరిగి తెప్పించిండు. ఆమేన్. దేవుని యందు భయభక్తులు నిలిపినటువంటి జీవితాలు దీవెనకరంగా ఉంటాయి. భయభక్తులు చూపించాలి. దేవుని వారుగా ఉంటే ఆ ద్రోహము దేవుని మనుషులుగా చెప్పుకునేటువంటి వారు ఏ ద్రోహం అయితే చేస్తారో తిరిగి మరలా అదే ద్రోహాన్ని దేవుడు వాళ్ళ మీదకి తెచ్చి పెడతాడు. ఆమేన్. దేవునికి మహిమ. ఆయన పరిశుద్ధత యందు నిలబడినటువంటి ప్రతి ఒక్కరికి ఆయన సెలవిస్తూ ఉన్నటువంటి ఈరోజు వాగ్దానం ఏమనగా, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం, ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. దేవుని వాక్యం ఏం బోధిస్తూ ఉన్నదంటే, ఇప్పుడున్నటువంటి ఈ జీవితానికి భక్తి, నీతి, స్వస్థ బుద్ధి అంటే పాడు చేసేటువంటి ఆలోచనలు కాకుండా నిలబెట్టేటువంటి ఆలోచనలు, ఇవి స్వస్థ బుద్ధి అనేది మనకి ఉండాలని దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉన్నది. ఈ వాక్యము చేత నింపబడి ఈ వాక్యము చేత నడిపించబడతా ఉన్నాం కదా, ఇదే వాక్యంలో నిలబడి దీవించబడదాం. ఆమెలాగా ద్రోహ కార్యాలకి తెగ తెగించకుండా దేవుని చేత ఆయన స్వస్థత వాక్యాన్ని చేపట్టినటువంటి వారం కదా మనం. ఆయన చేతనే ఆశీర్వదించబడదాం. పూర్వక ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత మనవి చేసుకొని ఉండగా ఈ ప్రార్థన మనవులను తండ్రి ఆలకించి నీ నీ శ్రేష్టమగినటువంటి అయ్యా ఈ స్వస్థత వాక్యమును పొందుకొని నీ శ్రేష్టమగినటువంటి అడుగు జాడల యందు నిలిచి ఉండగా నీ కృపలో నాయన ఈ మనవులను జ్ఞాపకము చేసుకొని భక్తి కలిగి భయము చేత నీ యందు తండ్రి నిరీక్షణ ఉన్నటువంటి మా అందరి జీవితాలలో మీ పరలోకపు స్వస్థత కార్యములను జరిగించమని, స్వస్థత అనుగ్రహించేటువంటి మీ శక్తి కలిగిన నామమును బట్టి ఈ విన్నపాలను తండ్రి ఆలకించుమని మీ శ్రేష్టమగినటువంటి నామమునకు ప్రార్థిస్తూ ఉండగా ఈ లోకమందు పరలోకపు దేవ మీ శ్రేష్టమగినటువంటి వాక్యము చేత నింపబడినటువంటి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు విరోధమైనటువంటి కార్యాలకు పూనుకొనకుండా నీ ఆత్మ చేత నింపబడి నీ ఆత్మ చేత నడిపించబడేటువంటి గొప్ప కృపను నీ మందిరం మీద కుమ్మరింపచేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.